ప్రీ క్రిస్మస్ వేడుకలకు వచ్చిన నా adoni ప్రజల క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. క్రిస్మస్కు నెల రోజుల ముందే మనం క్రిస్మస్ వేడుకలని మొదలుపెట్టుకోవడం, యేసు ప్రభు స్మరణలో ఆయన ఆలోచనలతో ఈ పర్వదినాలని గడుపుకోవాలన్న సంకల్పంతో మీరు ఈ చలిలో కూడా, ఎంతో చలి ఉంది, నాకు కూడా బాగా చలి పెడతా ఉంది, అయినప్పుడు కూడా మొహాన్ని కప్పుకున్నారు, చెవులకు కప్పుకున్నారు, స్వెటర్లు వేసుకున్నారు, అన్నీ చేసి కూడా ఈ మంచులో కూర్చున్నారు. దేవుడు మిమ్మల్ని తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. ఇంత మంచి వేడుకల్లో పాల్గొనే అదృష్టం నాకు కలిగింది. అన్న చెప్పాడు ఆల్రెడీ, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడే సందర్భంలో క్యాండిడేట్గా ఉన్నాను. అప్పుడు ఇంకా ఎలక్షన్లు అవ్వలే. ఆ సందర్భంలో నేను నాకు దగ్గరలో ఉన్న చర్చికి వెళ్ళాను. అక్కడ పెద్దలంతా కలిశారు నన్ను. ఆనందరాజు గారు అయితేనేమి, శ్రీధర్ గారు అయితేనేమి, వాళ్ళ కమిటీ సభ్యులు కలిసి నన్ను ఆశీర్వదించినారు. ఆ రోజు మాట్లాడుకున్నాం, ఊర్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి, నన్ను ఆశీర్వదించండి చాలు, నేను ఎలా గెలుస్తాను, దేవుడు నాకు తోడున్నాడు, ధర్మాన్ని నమ్ముకొని వచ్చిన వాడిని అని చెప్తే వాళ్ళు నన్ను ఆశీర్వదించినారు. నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళ మీద కేసులు పెట్టారు. పాపం, అన్యాయం అది. అప్పుడు రాజ్యం అలా నడిచేది, భయంకరమైన రాజ్యం నడిచేది. ఆశీర్వదిస్తే ఎవరన్నా కేసులు పెడతారండి? ఈ ఊర్లో పెట్టారు. నేను హైదరాబాద్లో, ఢిల్లీలో మా క్రైస్తవ పెద్దలు చాలామంది నాకు సన్నిహితంగా ఉంటారు. వాళ్ళకి చెప్పినప్పుడంతా వాళ్ళు పక్కపక్క నవ్వేవాళ్ళు నాకు, ఏమైనా నిన్న ఆశీర్వదించితే కేసులు పెడతారాయా, మా ఊర్లో అలా జరుగుతుందని చెప్పాను నేను.
అలా యేసుప్రభు వారి ఆశీర్వాదంలో నన్ను ఆశీర్వదించాడు. నేను ఎమ్మెల్యే అయ్యి మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని పొందాను. రోజుకు 15 గంటలు పనిచేస్తూ ఉన్నాను. ఎమ్మెల్యేగా ప్రజల మధ్య నిరంతరం ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ మధ్యనే జరిగిన అసెంబ్లీలో కూడా ఆదోనికి సంబంధించిన ఎన్నో అంశాలని ముఖ్యమంత్రి ముందు, ఉప ముఖ్యమంత్రి ముందు పెట్టడానికి ప్రయత్నం చేశాను. మంత్రులందరూ కూడా ఆదోని కష్టాలు తీరుస్తామని నాకు హామీ కూడా ఇచ్చారు. ఏదైతే పెద్దలు ఇప్పుడే చెప్తా ఉన్నారు, యేసుప్రభు అద్భుతాలు చేస్తాడని, ఆదోనిలో నా గెలుపు అద్భుతం. అదేవిధంగా మీరందరూ నన్ను ఆశీర్వదించగలగడం నా జన్మ సుకృతం. అలాగే ఆదోనిలో ఆదోని సమస్యల గురించి, ఆదోని ప్రజల గురించి నేను అసెంబ్లీలో మాట్లాడాలనుకున్న సందర్భంలో నాకు వచ్చిన అవకాశాలు ఒక అద్భుతం. దాన్ని వినియోగించుకొని నేను అసెంబ్లీలో అందరి ముందు ఆదోని ప్రజల కష్టాలని చెప్పే అవకాశం రావడం కూడా ఒక అద్భుతమే. ఈ పర్వదినాల్లో నేను మీ ద్వారా దేవుణ్ణి ఇంకా అద్భుతాలు చేయమని, నా ఆదోని ప్రజల కష్టాలు తీర్చడానికి మరికొన్ని అద్భుతాలు కావాల్సిన అవసరం ఉంది. మీ ప్రార్థనల ద్వారా దేవుడు నా మొర ఆలకిస్తాడని, నా కోరిక తీరుస్తాడనే నమ్మకం నాకుంది. ఎందుకంటే ఆదోనిలో మనం చూస్తా ఉన్నాం, మన బిడ్డలందరూ కూడా చదువుకుంటా ఉన్నారు, ఉద్యోగాలు లేవు. నన్ను బాగా కలిసేసే అంశం అది. డిగ్రీ చేశామంటారు, ఇంకా చదివామంటారు, ఏ పనైనా చేస్తామంటారు. అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా బాగా చదువుకున్నారు, బ్రహ్మాండంగా చదువుకున్నారు, కానీ ఉద్యోగాలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఇంకోటి ఇంకోటి లేవు. వాళ్ళకు ఉపాధి కల్పించడం, వాళ్ళు పని చేస్తామన్నా కూడా పని లేని పరిస్థితి. ఉన్న ఫ్యాక్టరీలన్నీ మూతపడినాయి. అద్భుతం ఇంకోటి చెప్తాను చూడండి. ఆ మధ్యకాలంలో అసలు వర్షం పడలేదు 2 నెలలు. నాకు భయం వేసింది. నేను ఎమ్మెల్యే అయ్యాను అప్పుడే 2 నెలలు వర్షం పడలేదు, ఇదేంటబ్బా ఇలా అయింది అని అంటే నాకెందుకు అనిపించింది, మనుషులు చేయలేని పని దేవుడు చేస్తాడు.
వర్షాలు తెప్పించడం నా చేతిలో లేని అంశం. నేను ఎమ్మెల్యే అయితేనేమి, మీ మంత్రి అయితేనేమి, ముఖ్యమంత్రి అయితేనేమి, ఎవరైతేనేమి, మనిషి చేతుల్లో లేని చాలా అంశాలు ఉంటాయి. దైవానుగ్రహం కావాలా అని నేను పాస్టర్లందరినీ, అలాగే కొంతమంది ముస్లిం పెద్దల్ని, కొంతమంది హిందూ పూజారుల్ని పిలిపించి మా ఇంట్లో సర్వమత ప్రార్థనలు చేశాను. మన పాస్టర్లు ఎక్కువసేపు వాళ్ళే చేశారు పాపం. చేసి అందరి కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. మేము ప్రార్థనలన్నీ ముగించేసరికి మీరు నమ్మరు, వర్షం మొదలైంది. రాత్రి 7:30-8 గంటలకి అప్పుడు మొదలైన వర్షం పొద్దున దాకా కురుస్తూనే ఉంది. ఇంతకంటే అద్భుతాన్ని మనం ఏం చూస్తాం? మంచి ఆలోచనలతో, మంచి చేయాలనే సంకల్పంతో దేవుణ్ణి ప్రార్థిస్తే తప్పనిసరిగా దేవుడు కరుణిస్తాడనడానికి ఇంతకుమించి నిదర్శనం ఏం అక్కర్లేదు. ఊర్లో మనం చూడండి, ఇప్పటికి కూడా ఎన్నో ఊర్లకి, ఎన్నో గ్రామాలకి నీళ్లు లేని సమస్య. నేను ఎమ్మెల్యే సందర్భంలో నేను పలుమార్లు చెప్పాను ఆఫీసర్లకి, కలెక్టర్కి, సబ్ కలెక్టర్కి చెప్పాను, మాకు నీళ్లు కావాలి. పక్కన కేసీ కెనాల్లో నీళ్లు బ్రహ్మాండంగా పోతా ఉన్నాయి, తాగడానికి నీళ్లు ఇవ్వలేని పరిస్థితి. డ్యామ్ లేవు, దాన్ని సప్లై చేసే ఛానల్స్ భయంకరంగా ఉన్నాయి, చాలా ఇబ్బంది పడతాం. వారానికి ఒకసారి నీళ్ళు వస్తాయి. మొన్న నేను అసెంబ్లీలో కూడా చెప్పాను, వారానికి ఒక్కసారి నీళ్ళు వచ్చే ఊరు ఏదన్నా ఉంటే అదో నేను గట్టిగా మాట్లాడినాను. మీరు విన్నారా లేదో నాకు తెలియదు. ఈరోజు విపరీతంగా పనిచేస్తా ఉన్నాం. ఇప్పటికే కాదు, వేసవి కాలం వస్తే మరీ భయంకరమైన నీళ్ల కష్టాలు వస్తాయి. ఆ సమయానికి కనీసం 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అయినా సరే వేసవిలో కూడా నీళ్ళు ఇవ్వాలా అనే బలంగా కొంత డబ్బులు తీసుకొని వచ్చి మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ పనిచేస్తా ఉన్నాం. దేవుడు కరుణించాలి, అద్భుతం చేయాలి. తప్పనిసరిగా ఈ నీటి కష్టాలు తీరిస్తే ఆదోనికి సగం కష్టాలు తీరినట్టే అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఏది ఏమైనా నాకు నమ్మకం ఉంది. నేను 20 నిమిషాలు ఇక్కడ కూర్చొని ఉన్నాను. నేను ఈ క్రైస్తవ సభలకు రావడం, చర్చిలకు వెళ్ళడం నాకు కొత్త ఏమీ కాదు. ఆ మధ్య ఒక నెల రోజుల కిందట నాకు మనసు అసలు బాగోలేకపోతే ఓ చర్చికి పోయి కూర్చున్నాను. పొద్దున్న లేచి ఒక 2 గంటలు అక్కడ కూర్చున్నా. ఏం చర్చ్ అనేది? హోలీ గ్రీన్ చర్చికి వెళ్ళాను. ఆ రోజు ఆయన చాలా బాగా చెప్పారు, పాస్టర్ గారు చాలా మంచి. కొంత నాకు కూడా అప్పుడప్పుడు ఉపశమనం కోసం వెళ్తూ ఉంటాను.
మన కష్టాలు మర్చిపోవడానికి, మన బాధల నుంచి బయటపడటానికి దైవానుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహం కోసం మీరు చేస్తున్నటువంటి పని, ఇంత చలిలో కూడా మంచులో కూడా, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, అందరూ కూడా ఇక్కడ కూర్చొని దైవానుగ్రహం కోసం చేస్తున్న పని చాలా గొప్పది. ఈ నెల రోజుల్లో మనం చేసేటువంటి ఈ ప్రార్థనలన్నీ కూడా రాబోయే సంవత్సర కాలం పాటు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, ఆదోనిని, ఈ రాష్ట్రాన్ని కాపాడుతాననే నమ్మకం నాకుంది. దేవుడు ఎప్పుడూ మంచివాడు, దేవుడు ఎప్పుడూ కరుణామయుడు, దేవుడు ఎప్పుడూ మన గురించి మంచిగానే ఆలోచన చేస్తాడు. అదే సందర్భంలో మన ఆలోచన బాగుండాలి, మన ఆలోచన మంచిదయ్యి ఉండాలి, మనం సమాజానికి ఉపయోగపడేదిగా ఉండాలి, మనం పక్క వాళ్లకు సాయం చేసేదిగా ఉండాలి, దాంట్లో త్యాగం ఉండాలని చెప్పిన మహనీయుడు మన యేసుప్రభు. యేసుప్రభు అడుగుజాడల్లో నడవాలని ఆయన చెప్పిన వాక్యాలు, ఆయన చెప్పిన మార్గం, ఆయన బోధించినటువంటి ధర్మంలో వెళ్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా క్రైస్తవ మతస్థులైన మీ అందరికీ కూడా ఈ నెల రోజుల క్రిస్మస్ ముందు జరిగేటువంటి ఈ సంబరాలన్నింటిలో కూడా సుఖశాంతులు కలగాలని, సంతోషాన్ని ఇవ్వాలని, అలాగే రాబోయే క్రిస్మస్ పర్వదినాలని మీరు బ్రహ్మాండంగా జరుపుకోవాలని, దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా నేను దగ్గరుండి చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే మిగతా పండగల్లో లాగా నాకు దీపావళి ఎంత ముఖ్యమో, బక్రీద్ ఎంత ముఖ్యమో, క్రిస్మస్ అంతకంటే ముఖ్యమైనది. తప్పనిసరిగా అన్ని చర్చిల్లో కూడాను, అందరి ఇళ్లల్లో కూడాను బ్రహ్మాండంగా జరిగేటువంటి ఈసారి క్రిస్మస్ వేడుకలకి ఏ చిన్న పెద్ద అవసరం వచ్చినా సరే మీ అందరినీ, అసోసియేషన్ పెద్దలందరినీ కూడా నేను చెప్తా ఉన్నాను. ఏ నిమిషంలో అయినా సరే వచ్చి నన్ను అడిగితే మీకు అన్ని ఏర్పాట్లు చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తప్పనిసరిగా క్రిస్మస్ 2 రోజుల పాటు మీ అందరితో కలిసి నేను కూడా ప్రార్థనలు చేస్తాను.
అదే సందర్భంలో పెద్దలు కమ్యూనిటీ హాల్ గురించి గుర్తు చేశారు. ఈ విషయాన్ని వాళ్ళు నాకు ఇంతకుముందు కూడా చెప్పున్నారు. కమ్యూనిటీ హాలు పలానా చోట కట్టాలనుకున్నాం, చాలా సంవత్సరాలుగా పెండింగ్ ఉందని. తప్పనిసరిగా కొన్ని కమ్యూనిటీ హాల్స్ అవసరం ఉన్నాయి. ఇక్కడ అడుగుతున్నారు, ఒక 5-6 కమ్యూనిటీ హాల్స్ అడుగుతూ ఉన్నారు. క్రిస్టియన్స్ కమ్యూనిటీ హాల్ ఒకటి అడుగుతున్నారు, బీసీలు ఒకటి అడుగుతూ ఉన్నారు, కొన్ని ప్రాంతాల్లో ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావాలని అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ అవసరమైనవి మనకి. ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బు రాగానే తప్పనిసరిగా క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్కి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. నా ప్రయత్నం లోపం ఉండదు అనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. టచ్లో ఉంటాను కాబట్టి దేవుడు మరొక అద్భుతం చేయనియండి. వచ్చే క్రిస్మస్కైనా సరే మన కమ్యూనిటీ హాల్ కోసం కొంత నిధులు వస్తాయని ఆశిద్దాం. ఎందుకంటే ఈ క్రిస్మస్ అయిపోయింది, ఇంకొక సంవత్సరంలో ప్రభుత్వం దగ్గర కొంత నిధులు ఉంటే ఏదో రకంగా దాన్ని పట్టుకొని రావడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేసి వచ్చే క్రిస్మస్ లోపలైనా సరే దాన్ని శంకుస్థాపన చేస్తే 2 ఏళ్లలో పూర్తవుతుంది. బ్రహ్మాండంగా మనమంతా కూడా ఈ మంచులో కూర్చోవలసిన పని లేకుండా కమ్యూనిటీ హాల్లో కూర్చొని ప్రార్థనలు చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళు, శుభకార్యాలన్నీ కూడా అక్కడ చేసుకునే విధంగా బ్రహ్మాండంగా క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కడదామని మీ అందరితో పాటు కూడా నేను కూడా ఆశిస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.